వైసీపీకి భారీ షాక్ ఇవ్వబోతున్నారంట నారా లోకేష్. నారా లోకేష్ ఇప్పుడు ఎంతో పకడ్బందీగా తన నిర్ణయాన్ని తీసుకుంటూ తెలుగుదేశం పార్టీలో కీలకమైనటువంటి భాగస్వామ్యం తీసుకుంటున్నారు. అయితే జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రాబోతున్నారంటూ వైసీపీకి తీరనటువంటి షాక్ ఇచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయాలు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలోకి వస్తారని, ఆయన వస్తే తెలుగుదేశం పార్టీ మరింత మంచి విజయం సాధిస్తుందని, తెలుగుదేశం పార్టీకి ఎన్టీఆర్ ఎప్పటికీ సపోర్ట్ చేయకూడదని జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రయత్నాలు నేను అన్ని చూస్తూనే ఉన్నాను. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో, ఖచ్చితంగా మరి మా బావగారు అయినటువంటి ఎన్టీఆర్ని తీసుకొని వస్తానని, తెలుగు రాష్ట్రాల్లో మంచి విజయాన్ని సాధిస్తారంటూ చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతగానో వైరల్ అవుతోంది. జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలోకి ఖచ్చితంగా వచ్చి మంచి విజయాన్ని సాధిస్తారంటూ తాజాగా తను చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతోంది. నారా లోకేష్ ఇచ్చిన షాక్కి దెబ్బకి వైసీపీకి దిమ్మ తిరిగిపోతోంది. ఎందుకంటే ఎన్టీఆర్ని తెలుగుదేశం పార్టీలోకి రానివ్వకుండా జగన్మోహన్ రెడ్డి అండ్ టీం లోకేష్ పైన, అలాగే ఇక చంద్రబాబు నాయుడికి బాలకృష్ణకి గొడవలు పెట్టించడానికి ఒక పెద్ద టీంని అయితే ఏర్పాటు చేసుకున్నారు. అయితే చదువుకున్న వాళ్ళు, తెలివి ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా ఎన్టీఆర్కి ఏది నిజమో ఏది అబద్ధమో అర్థం చేసుకున్నటువంటి తెలివితేటలు ఉన్నాయని, కాబట్టి అనవసరంగా రాద్ధాంతం చేయడం కరెక్ట్ కాదంటూ మండిపడుతున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం నారా లోకేష్ వైసీపీకి ఇచ్చినటువంటి ఈ షాక్ గురించి అందరూ మాట్లాడుకున్నట్టుగా తెలుస్తోంది. రాబోయే రోజుల్లో మంచి నిర్ణయం తీసుకుని తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుందని, తెలుగుదేశం జనసేన బీజేపీ సంకీర్ణ ప్రభుత్వంతో జగన్ని గెట్ అవుట్ అనడం మాత్రం ఖాయం అంటూ చెప్తున్నారు.